చదువుకుందాం. ఈ సందర్భంలో సామెతల గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనము. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. ఓకే, దేవుడు మన వినికిడిలో ఈ వాక్యము ఫలింపచేయునుగాక.
వాక్యపఠనంలో సహకరించినటువంటి సహోదరులకు క్రీస్తు పేరట వందనాలండి. రెండవ వాక్యపఠనం జరిగించుకుందామండి. యోహాను రాసినటువంటి సువార్త 3వ అధ్యాయం 16వ వచనము. మన మధ్యన ఉన్నటువంటి మరి వైస్ ప్రిన్సిపాల్ గారు రామచంద్రపురం సిబిటి పౌలరాజు గారు చదవగా విందామండి.
హలో, మరి నేటి సభకు ఏర్పాటు చేసినటువంటి వాక్య పఠనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు తన వాక్యం దీవించుగాక.
వాక్యపఠనంలో సహకరించినటువంటి సహోదరులకు క్రీస్తు పేరట వందనాలండి. మరొక సేవకులు ఉన్నారండి, దుబాయ్ నుంచి వచ్చినటువంటి గల్ఫ్ ప్రాంతాల్లో సువార్త పరిచర్యను చేస్తూ మరి ఈ సభకు ప్రత్యేకంగా ఈ సభ కోసమే ఈ గ్రామానికి వచ్చి మరి గత 2 రోజులుగా మాతో గడుపుతున్నటువంటి సోదరులు మరి సాధారణంగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రభు పేరట కోరుచున్నామండి. పేరు రాజుగారండి, రాజుగారు. మూడో వాక్య పఠనం జరిగించుకుందామండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనము. మన మధ్యన ఉన్నటువంటి దానియేలు గారు, సర్పవరంలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దానియేలు గారు చదవగా విందామండి.
ముందుగా నాకు ఇచ్చినటువంటి దేవునికి వందనాలండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధములతో మండు గుండములో పాలు పొందురు. ఇది రెండవ మరణము. ఈ వాక్యము దేవుడు దీవించును గాక.
వాక్యపఠనంలో సహకరించినటువంటి సహోదరులకు క్రీస్తు పేరట వందనాలండి. కాండ్రకోటలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి మాస్టారు విజయరత్నం మాస్టర్ గారు సాధనంగా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేరట కోరుచున్నామండి. విజయరత్నం మాస్టారు సాధనంగా వేదిక మీదకి రావాలండి. వాక్యపఠనంలో సహకరించిన ముగ్గురు సహోదరులకు క్రీస్తు పేరట వందనాలండి. మరి అదే ప్రాముఖ్యమైనటువంటి ఘట్టంలోనికి మనం వచ్చి ఉన్నాం కాబట్టి మరి మన మధ్య కాకినాడ నుండి మరి సిబిటి ప్రిన్సిపల్ గారు అయినటువంటి జీవన్ గారు మన మధ్య ఉండడం మనకి ఎంతో సంతోషదాయకం. నిజంగా మమ్మల్ని ఎంతో ప్రేమించి నిజంగా మేము కోరిన వెంటనే మాకు మరి సమయాన్ని ఇవ్వడం కూడా చాలా సంతోషదాయకం. అటు రీతిగానే మరి మియాపూర్ నుంచి మన మధ్యకు వచ్చినటువంటి కింగ్ శ్రీని గారు కూడా మన మధ్య ఉండడం చాలా సంతోషం. వారిరువురికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. మొదటిగా ఒక వీడియో సాంగ్ తిలకించిన తర్వాత మొదటి మెసేజ్లోనికి వెళదామండి.